హలో అండి, ఇది ఒక డక్టబుల్ ఏసీ ఇండోర్ అనమాట. ఒకసారి చూడండి, మీకు లోపల నుంచి కూడా క్లియర్గా చూపిస్తాను. ఇది మొత్తం రస్ట్ పట్టేసింది. రస్ట్ పట్టేసి లీక్స్ అనేవి వచ్చేసాయి. సో లోపల ఎక్కడ లీక్ ఉందనేది తెలియదు, బట్ ఇండోర్లో అయితే ఖచ్చితంగా లీక్ అయితే ఉంది. అవుట్డోర్లో ఆల్రెడీ చెక్ చేసాము, లీక్ లేదు. ఇండోర్లో లీక్ ఉంది. చూస్తున్నారు కదా, కంప్లీట్గా రస్ట్ పట్టేసాయి కాయిల్. వాళ్ళు అసలు సర్వీసింగ్ కూడా ప్రాపర్గా చేయలేదు. సో ఎక్కడ లీక్ ఉందనేది తెలీదు. ప్రెజర్ పెట్టి మొత్తం సోప్ వాటర్ పెట్టి చెక్ చేయాలి. సో మొత్తం కంప్లీట్గా అయితే రస్ట్ పట్టేసింది. సో దీనివల్ల మాకు ఇది చేయడం అయితే చాలా కష్టంగా ఉంది. ఎందుకంటే ఇది కొంచెం యూనిట్ పెద్దగా ఉంటుంది, కిందకి దించి చేయాలంటే చాలా రిస్కీ అనమాట. సో తీయడం పెట్టడం కూడా చాలా కష్టం. సో ఇది వెనకాల బ్లోవర్ అది. సో ఈరోజైతే ఈ వర్క్ చేయడానికి వచ్చాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు ఒక ఐడియా కోసం నేను వీడియో తీసి చూపిస్తున్నాను. ఇది ఒక రెస్టారెంట్ అనమాట. ఇది రెస్టారెంట్లో ఉన్న ఏసీ అనమాట. ఇది చూసారు కదా, డక్టబుల్ ఏసీ ఇన్సైడ్ మీకు ఎలా ఉంటుందో. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో ఒక లైక్ చేయండి.